మనెడల ప్రత్యక్షము కాబోవు మహిమెదుట ఇప్పటి కాలపు శ్రమలు ఎన్న తగినవి కావని ఎంచుచున్నాను. ఇప్పుడు మనం ఏదైతే శ్రమలు పడుతున్నామో అవి పెద్ద శ్రమలు అనుకోవద్దు. దేవుని కుమారుల ప్రత్యక్షత కొరకు సృష్టి మిగుల ఆశతో తేరుచూచుచూ కనిపెట్టుచున్నది. ఏలైనగా సృష్టి నాశనమునకు లోనైన దాస్యములో నుండి విడిపింపబడి దేవుని పిల్లలు పొందబోవు మహిమగల స్వాతంత్రము పొందుదును అను నిరీక్షణ గలదై స్వేచ్ఛగా కాక దానిని లోబర్చిన వాని మూలముగా వ్యర్థపరచబడెను. సృష్టి యావత్తు ఇదివరకు ఏకగ్రీవముగా మూలుగుచు ప్రసవవేదన పడుచున్నదని ఎరుగుదుమో. కాబట్టి ప్రియులారా, ఈ సృష్టికి విమోచన దొరుకు వరకు కూడా భూకంపాలు జరుగుతాయి అనే సత్యాన్ని మీరు మర్చిపోకూడదు. ప్రకటన గ్రంథంలో పెద్ద భూకంపము కలిగెను అని చదివాం కదూ. ఇంకా రెండు ఇటువంటి భూకంపాలు మనం చూడబోతున్నాం దేవుని యొక్క వాక్యంలో. చూడండి, ప్రకటన గ్రంథం పదకొండవ అధ్యాయము పదమూడవ వచనం. ఆ గడియలోనే గొప్ప భూకంపము కలిగినందున ఆ పట్టణములో పదవ భాగము కూలిపోయెను. విన్నారా? ఆయన ఆరవ ముద్ర విప్పినప్పుడు జరిగిన రెండవ సంఘటన ఏమిటి అనగా, చూడండి, సూర్యుడు కంబళి వలె నలుపాయెను. ప్రియులారా, దేవుని వాక్యాన్ని మనం నిశ్చితంగా ఆలోచించినట్లయితే దేవుని యొక్క విమోచన కార్యక్రమం జరగడానికి ముందుగా ఇటువంటి సంఘటనలు జరిగినట్లుగా మనం చూస్తాం. ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు దేశాన్ని నుంచి బయటకు వస్తున్నప్పుడు దేవుడు చూపెట్టిన ఒక సూచన ఏమిటి అనగా, నిర్గమకాండము పదవ అధ్యాయము ఇరవై ఒకటో వచనం నుంచి చదువుతున్నాను. అందుకు యెహోవా మోషేతో, ఆకాశం వైపు నీ చేయి చాపుము, ఐగుప్తు దేశం మీద చీకటి చేతికి తెలియనంత చిక్కని చీకటి కమ్మును అనెను. ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు దేశాన్ని నుంచి వారు బయటకు వస్తున్నారు. దేవుడు వాగ్దానం చేసిన దేశానికి వారు వెళుతూ ఉండగా, అనగా ఇశ్రాయేలు ప్రజలకు విమోచన కార్యం జరుగుతున్నప్పుడు కూడా ఇటువంటి సంఘటన జరిగినట్లుగా దేవుని వాక్యంలో మనం చదివాం. క్రొత్త నిబంధన గ్రంథంలోనికి వచ్చినట్లయితే మానవ జాతికి విమోచన జరిగినప్పుడు, అనగా రక్షణ కార్యక్రమం కొరకై యేసు ప్రభు వారు సిలువపై మరణించడానికి ముందుగా కూడా మూడు గంటలు చీకటి కమ్మినట్లుగా మనం చూస్తాం.
ఒక భాగాన్ని నేను చదువుతాను. లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము నలభై నాలుగవ వచనము నుండి. అప్పుడు రమారమి మధ్యాహ్నం ఆయెను. అది మొదలుకొని మూడు గంటల వరకు ఆ దేశమంతటి మీద చీకటి కమ్మెను. సూర్యుడు అదృశ్యుడాయెను, గర్భాలయపు తెర నడిమికి చినిగెను. ప్రియులరా, ఇవే మాటలు యేసు ప్రభువారు ఒలివ కొండపై శిష్యులు ఆయన దగ్గరికి వచ్చినప్పుడు ఈ విషయాలు ఆయన చెప్పినట్లుగా దేవుని వాక్యంలో మనం చెప్పుకుంటూ వచ్చాం. మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయంలో ప్రభువారి శిష్యులతో చెప్పిన సంఘటనలు మనం చూసినట్లయితే ఈ విషయం మనకు అర్థమవుతుంది. ఇరవై తొమ్మిదవ వచనం చూడండి. ఆ దినముల శ్రమ ముగిసిన వెంటనే చీకటి సూర్యుని కమ్మును, చంద్రుడు కాంతిని ఇయ్యడు, ఆకాశము నుండి నక్షత్రములు రాలును, ఆకాశమందలి శక్తులు కదిలింపబడును. విన్నారు కదూ? కాబట్టి దేవుని వాక్యంలో మనం చూసినట్లయితే రెండవ సంఘటన సూర్యుడు కంబళి వలె నలుపాయెను అనే విషయాన్ని గూర్చి మూడు విషయాలు చెప్పుకున్నాం. పాత నిబంధనలో ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు దేశం విడిచినప్పుడు ఒక సంఘటన జరిగింది. పాప విమోచన కొరకై యేసు ప్రభువారు సిలువకు ఎక్కినప్పుడు ఇటువంటి సంఘటన జరిగింది. యేసు ప్రభువారు ఆయన శరీరధారిగా ఉన్న దినాల్లో భవిష్యత్తును గూర్చి ఆయన మాట్లాడుతున్నప్పుడు ఈ విషయాలు జరుగుతాయి అని ఆయన చెప్పారు. ఆయన చెప్పిన దానిని నెరవేర్చబడటం ఈ యొక్క వాక్యాల్లో మనం చూస్తూ ఉన్నాం.